హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఇప్పుడు మొన్న ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీకు చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చాయా రాలేదా, అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే రెండు వేల రూపాయలు అవే మూడు వేల రూపాయలు వస్తున్నాయని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనకైతే చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారో వాటికి సంబంధించిన అప్డేట్ అనేది ఏ టు జెడ్ మీకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఆసరా పెన్షన్దారుల ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి వాటి గురించి తెలుసుకుందాం. సో వీడియోని కాస్త లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఇంకా వికలాంగ సోదరులు చాలా ఇబ్బంది పడుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో మనం కూడా చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఏమైనా ఇప్పుడు ఇవ్వస్తే బాగుండే ఉండేది కదా అని చాలా మంది అనుకుని ఉంటారు మేధావులు. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వాలంటే మన ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే ఉండాలండి. సో మన ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనిది ఎక్కడి నుంచి ఇచ్చేవాలి? సో అని ఇప్పటికే చాలా మంది నేతలు అయితే చెప్తున్నారు కదా. సో ఏంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే మాట అనడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, ఈ రెండు వేల రూపాయల కోసం ఇంకా ఆధారపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ నెల ఏదైతే ఇరవై ఐదో తారీఖు నుంచి రేపు ముప్పై తారీఖు వరకు అయితే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా నడుస్తుందో అన్ని విషయాలు చూసుకుంటే రేపటి రోజున బాగానే ఉంటుంది. కాబట్టి మన తెలంగాణలో ఇప్పుడు చూసుకుంటే ఆసరా పెన్షన్దారుల ఒక సమ్మె అయితే నడుస్తుంది. ఇంకా వచ్చేసి రైతన్నుల సమ్మె అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో గతంలో ఎలా ఉండేవాళ్ళు అదే విధంగా ఉంటే ఇంకా బాగుంటుందని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే ఇంకా ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారు. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ఆసరా పెన్షన్దారులకైతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అంజన చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చే నెల నుంచి డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.